అండి, సింపుల్గా ఆలూ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత సాజీరా, బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, పుదీనా వీటన్నిటిని వేసుకొని కొద్దిగా వేగనిద్దాం. వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే ఆలుగడ్డ ముక్కలు కూడా కట్ చేసి వేసేసుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు వీటన్నిటిని ఉడకనియాలి. ఈ ముక్కలకు కొద్దిగా సాల్ట్ వేయాలి, అప్పుడే ముక్కలు మంచి రుచిగా ఉంటాయి అన్నమాట. ఇవి మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, మళ్ళీ రైస్తో పాటు ఉడుకుతాయి కాబట్టి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని కలిపేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళ చొప్పున వేసేసుకుందాం. ఇందులో ఈ అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి నీళ్ళు మరిగిన తర్వాత కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని దీంట్లో వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిద్దాం. అన్నం ఒక సెవెంటీ పర్సెంట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని కలిపేసుకుందాం. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే ఆలూ బిర్యానీ రెడీ.